హలో అండి, నేను drkranthi, gynaec laparoscopic surgeon and obstetrician. రీసెంట్గా మన సబ్స్క్రైబర్ ఒకరు polyhydramnios గురించి ఒక టాపిక్ చెప్పండి సార్ అన్నారు. ఇంకా అందుకని ఇవాళ polyhydramnios గురించి నేను మీతో డిస్కస్ చేస్తాను. polyhydramnios తెలుసుకునే ముందు liquor గురించి చెప్తాను. liquor అంటే ఉమ్మనీరు గురించి చెప్తాను. ఉమ్మనీరు అనేది బిడ్డ చుట్టూ ఉండే ఫ్లూయిడ్నే liquor అంటారు. తెలుగులో మనం ఉమ్మనీరు అంటాము. ఈ ఉమ్మనీరు ఎక్కడి నుంచి ఉత్పత్తి అవుతుందంటే మాయ నుంచి ఉత్పత్తి అవుతుంది. మరియు బిడ్డ పోసే యూరిన్నే ఉమ్మనీరుగా అంటారు. ఇప్పుడు ఈ ఉమ్మనీరులో వచ్చే ప్రాబ్లమ్స్ గురించి చెప్తాను. ఒకటి, ఉమ్మనీరు తక్కువ అవడాన్ని ఒక ప్రాబ్లం అవుతుంది, ఎక్కువ అవడాన్ని ప్రాబ్లం అవుతుంది. తక్కువ అయ్యేదాన్ని oligohydramnios అంటారు. ఈ oligohydramnios గురించి సపరేట్ వీడియో చేస్తాను. ఇవాళ polyhydramnios అంటే ఉమ్మనీరు ఎక్కువ అయ్యేదాన్ని polyhydramnios అంటారు. ఇప్పుడు ఉమ్మనీరు ఎక్కువ అయ్యేదాన్ని ఎంత ఎక్కువ ఉండాలి అంటే మోర్ దాన్ 2 లీటర్స్ ఉండేదాన్ని polyhydramnios అంటారు. ఈ polyhydramnios అనేది జనరల్గా ప్రెగ్నెంట్ లేడీస్లో 0.2 to 2% ఉంటుంది. దీంట్లో ఎలా క్యాలిక్యులేట్ చేస్తామంటే ఏఎఫ్ఐ అంటారు, amniotic fluid index అంటారు. ఏఎఫ్ఐ గ్రేటర్ దాన్ 25 ఉంటే అది polyhydramnios అంటాము. ఈ రీసెంట్గా ఇంకో సబ్స్క్రైబరు, సార్ నాకు ఉమ్మనీరు ఏఎఫ్ఐ వాల్యూ 17.8 ఉంది, ఏమన్నా ప్రాబ్లం అన్నారు, అడిగారు. 17.8 అనేది నార్మల్ రేంజ్ అను, వాళ్ళు అసలుకి భయపడాల్సిన అవసరం లేదు. ఈ ఉమ్మనీరు ఎప్పుడైనా ఏఎఫ్ఐ గ్రేటర్ దాన్ 25 అంటే 25 కన్నా ఎక్కువ ఉంటే, అంటే స్కాన్లో చెప్తారనమాట. ఏఎఫ్ఐ ఫైండింగ్స్ అనేది అల్ట్రాసౌండ్ స్కాన్లో 25 కన్నా ఎక్కువ అంటే దాన్ని polyhydramnios అంటారు. ఈ పాలిహైడ్రామ్నియాస్లో కూడా 3 గ్రేడ్స్ ఉంటాయి, మైల్డ్, మోడరేట్, సివియర్ అంటారు. మైల్డ్ అంటే గ్రేటర్ దాన్ 25ని మైల్డ్ అంటారు. మోడరేట్ అంటే 30 కన్నా ఎక్కువ అంటే మోడరేట్ అంటారు వాల్యూ అనేది. గ్రేటర్ దాన్ 35, 35 కన్నా ఎక్కువ ఏఎఫ్ఐ వాల్యూ అంటే దాన్ని సివియర్ polyhydramnios అంటారు. ఇప్పుడు దాని causes గురించి చెప్తా, అంటే polyhydramnios ఎందువల్ల వస్తుందో మీతో డిస్కస్ చేస్తాను. మ్యాక్సిమం 60% ఎందుకు వస్తుందో ఇంతవరకు తెలియదు, అన్నోన్ కాజ్ అనమాట. మిగతా వాటిల్లో ఏ కండిషన్స్లో ఉమ్మనీరు పెరుగుతుందో చెప్తాను. ఇప్పుడు 3 ఫీటల్ causes అని, మెటర్నల్ కాజ్ అంటే మదర్ కాజ్, మదర్ వల్ల వచ్చే polyhydramnios, బేబీ వల్ల వచ్చే polyhydramnios గురించి చెప్తాను. ఫస్ట్ మొదటగా ఫీటల్ causes చెప్తాను. అంటే బిడ్డ వల్ల ఉమ్మనీరు ఎందుకు పెరుగుతుందో ఆ రీజన్స్ మీకు చెప్తాను.
ఇప్పుడు బిడ్డ పేగు ఉంటుంది కదా, ఈసోఫాగస్, డియోడనం అంటారు. ఆ డియోడనము ఈసోఫాగస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఉమ్మనీరు పెరుగుతుంది. న్యాచురల్గా బిడ్డ ఉమ్మనీరు తాగుతూ యూరిన్గా రిలీజ్ చేస్తారనమాట. యూరిన్ రిలీజ్ చేస్తే దాన్ని ఉమ్మనీరు అంటారు. ఎప్పుడైతే ఈసోఫేజల్ అట్రీషియా అంటారు, ఇక్కడున్న పేగు ఈసోఫేజల్ కానీ డియోడనల్ అట్రీషియా అంటే ఇట్లా ముడుచుకుపోయి ఉంటుంది పేగు. అట్లాంటప్పుడు బిడ్డ స్వాలోయింగ్ కష్టంగా ఉంటుంది. అట్లాంటప్పుడు స్వాలోయింగ్ తక్కువ ఉంది కాబట్టి ఉమ్మనీరు పెరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. బిడ్డ యూరిన్ ప్రొడక్షన్స్ కూడా ఎక్కువ యూరిన్ ప్రొడ్యూస్ చేసినా కానీ ఉమ్మనీరు అనేది ఎక్కువ వస్తుంటుంది. వెన్నుపూస ఉంటుంది బిడ్డకి, వెన్నుపూసలో ప్రాబ్లం ఉన్నా కానీ అంటే ఎనెన్కెఫలీ అంటారు, స్పైనా బైఫిడా. ఎనెన్కెఫలీ అంటే ఏం లేదు, తల భాగం ఏర్పడి ఉండదు, మెదడు భాగం ఏర్పడి ఉండదు. అట్లాంటప్పుడు బ్రెయిన్లో ఉన్న పొరలన్నీ ఎక్స్పోజ్ అవుతుంది అనమాట. ఏ కండిషన్ స్పైనా బైఫిడా అంటే వెన్నుపూసలో ప్రాబ్లం ఉన్నా కానీ బ్రెయిన్లో ప్రాబ్లం ఉన్నా కానీ ఆ మెనింజెస్ అంటారు, అంటే మన బ్రెయిన్లో పొర అనేది ఎక్స్పోజ్ అవడం వల్ల కూడా polyhydramnios అంటే ఉమ్మనీరు పెరుగుతుంది. ఇంకా ఆర్హెచ్ నెగిటివ్ అంటే మదర్ గ్రూప్ నెగిటివ్ గ్రూప్ అనుకోండి, వాళ్ళలో కూడా ఉమ్మనీరు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇంకా ఫీటల్ అబ్నార్మాలిటీస్ అంటే ఇదే క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ ఏమన్నా కానీ polyhydramnios ఉమ్మనీరు పెరిగే ఛాన్స్ ఉంటుంది. ట్విన్స్ అంటే అమడి పిల్లలు, ఆ అమడి పిల్లల్లో కూడా మోనోజైగోటిక్ ట్విన్స్ అంటారు. మోనోజైగోటిక్ ట్విన్స్ అంటే ఏం లేదు, ఒక ఎగ్ నుంచే విడై ఇద్దరు బిడ్డలకు ఏర్పడతారు అనమాట. అట్లాంటి మోనోజైగోటిక్ ట్విన్స్లో వల్ల polyhydramnios వస్తుంది. ఇంకా ఫీటల్ అనీమియా, ఫీటల్ అనీమియా అంటే బిడ్డ రక్తము తక్కువ ఉన్నా కానీ polyhydramnios వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ, ఇన్ఫెక్షన్స్ అంటే మదర్కి టార్చ్ ఇన్ఫెక్షన్స్ అంటారు, ఆ ఇన్ఫెక్షన్స్ ఉన్నా polyhydramnios వస్తుంది. ఇప్పుడు ఫీటల్ కాజ్ అయిపోయింది కదా, ఇప్పుడు మెటర్నల్ కాజ్ అంటే మదర్ వల్ల, మదర్లో ఏం ప్రాబ్లమ్స్ ఉంటే ఉమ్మనీరు వచ్చే ఛాన్స్ ఉంటుంది. మదర్కి ఏమన్నా షుగర్ ఉందనుకో, జీడిఎం అంటారు, గెస్టేషనల్ డయాబెటీస్ మీద, అట్లాంటి వాళ్ళకి polyhydramnios వస్తుంది. ఇంకా మాయలో ఏమన్నా గడ్డలు ఉన్నా కానీ ఉమ్మనీరు ఎక్కువ పెరుగుతుంది. ఏమన్నా స్మోకర్ అంటే సిగరెట్ తాగే వాళ్ళు కూడా ఉమ్మనీరు పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఇంకా మదర్కి గుండె జబ్బులు కానీ కిడ్నీ జబ్బులు ఉన్నా కానీ ఉమ్మనీరు పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఎలా కనుక్కోవాలి ఉమ్మనీరు పెరిగిందేనా ఎలా కనుక్కోవాలి? దీనికి ఉమ్మనీరు పెరిగేది మనం స్కాన్ ఫైండింగ్స్ అనమాట. ఇందాక నేను చెప్పినట్టు ఏఎఫ్ఐ వాల్యూ అంటారు కదా, amniotic fluid ఇండెక్స్, ఆ స్కాన్లో చేయడం వల్ల మనకు ఏఎఫ్ఐ మోర్ దాన్ 25 అంటే ఉమ్మనీరు ఎక్కువ ఉందంటాము. ఇప్పుడు బ్లడ్ టెస్ట్లు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు causes ఏమన్నా, మదర్కి ఏమన్నా షుగర్ ఉందనుకోండి, మనం బ్లడ్ టెస్ట్ షుగర్ టెస్ట్ చేస్తే తెలుస్తుంది. ఏమన్నా ఆర్హెచ్ నెగిటివ్ అంటే నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉందనుకోండి, బ్లడ్ గ్రూప్ చేస్తే తెలుస్తుంది. ఇందాక నేను చెప్పిన ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయి, టార్చ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, ఆ వైరల్ మార్కర్స్ చేయడం వల్ల తెలుస్తుంది. స్కానింగ్ ఇందాక నేను చెప్పినట్టు బిడ్డకి ఏమైనా అవయవాల లోపాలు ఉన్నా కానీ మనకు స్కానింగ్ చేస్తాం కదా, ఆ స్కాన్లో బయటపడుతుంది.
ఇప్పుడు దీనివల్ల సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే, ఉమ్మనీరు ఎక్కువ ఉన్న వాళ్ళు మదర్ ఏ విధంగా ఇబ్బంది పడతారు. మైల్డ్ పాలిహైడ్రామ్నియాస్లో మ్యాక్సిమం మదర్కి ఏమీ అంత ఇబ్బంది అనిపించదు. Severe polyhydramnios greater than 35 AFI ఉన్న వాళ్ళకి కొద్దిగా ఆయాసం ఉంటుంది. ఆయాసం కూడా ఎలా ఉంటుందంటే పడుకుంటే ఆయాసం వస్తుంటుంది, కొద్దిగా కూర్చుంటే కొద్దిగా రిలీఫ్ వస్తుంది అనమాట. ఇంకా గుండె దడలు వస్తూ ఉంటుంది, పాల్పిటేషన్స్ అంటారు, కాలు వాపులు వస్తాయి, మొలలు వస్తాయి మదర్కి. ఆ మొలలు అనేది కూడా టెంపరీ, డెలివరీ అయిన తర్వాత మొలలు తగ్గిపోతాయి. ఈ స్కిన్ అనేది, పొట్ట మీద స్కిన్ అనేది షైనీగా మెరుస్తూ ఉంటుంది, మచ్చలు కూడా ఏర్పడి ఉంటాయి అన్నమాట. బిడ్డ చూసేదానికి బాగా పెద్ద అబ్డామిన్ బాగా డిస్టెన్షన్గా పెద్దదిగా ఉంటుంది అనమాట. ఇవి సిమ్టమ్స్. ఇప్పుడు కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయి? కాంప్లికేషన్స్ అంటే ఉమ్మనీరు పెరిగిన వాళ్ళకి బీపీ వచ్చే అవకాశం, PIH అంటారు, బీపీ వచ్చే అవకాశాలు ఉంటాయి, యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. ప్రీ మెచ్యూర్ డెలివరీ, ఉమ్మనీరు ఎక్కువ ఉన్న వాళ్ళకి 8th మంత్లో డెలివరీ అయిపోవడం అంటే దాన్ని ప్రీ మెచ్యూర్ డెలివరీ అంటారు. 8th మంత్లో డెలివరీ అయ్యే ఛాన్సులు ఉంటాయి. ఇంకా PPH అనమాట అంటారు. PPH అంటే బేబీ డెలివరీ అయిన తర్వాత మరి గర్భసంచి ముడుక్కోదు. అట్లా ముడుక్కోనప్పుడు అంటే గట్టిగా పడినప్పుడు ఓవర్ బ్లీడింగ్ అవుతుంది అనమాట. అది PROM అంటే ప్రీమెచ్యూర్ రప్చర్ ఆఫ్ మెంబ్రెయిన్స్. ఆ ప్రెషర్ వల్ల, ఆ వెయిట్ వల్ల కూడా ముందే ఉమ్మనీరు కారిపోతుంది అనమాట. ఇట్లాంటి వాళ్ళకి కార్డ్ ప్రొలాప్స్ అంటారు. ఆ ఉమ్మనీరు కారిపోయి హెడ్ అనేది ఫిక్స్ అయ్యి ఉండదు, హెడ్ అనేది కొద్దిగా పైన ఉంటుంది. ఒకవేళ ఏమన్నా బిడ్డ పేగు కానీ కింద ఉందనుకోండి, ఆ ప్రొలాప్స్ అంటే వెజైనాలోకి ఆ కార్డ్ వచ్చేస్తుంది, దాన్ని కార్డ్ ప్రొలాప్స్ అంటారు. ఇంకా ఫేటల్ ప్రజెంటేషన్స్ అంటారు. ఫేటల్ ప్రజెంటేషన్స్ అంటే ఎదురు కాలుతో ఉండాల్సిన బిడ్డ కానీ అలా కాకుండా ట్రాన్స్వర్స్ ప్రజెంటేషన్, ట్రాన్స్వర్స్ అంటే హెడ్ ఒక పక్క ఉంటుంది అన్నమాట, ఈ సైడ్ కానీ ఈ సైడ్ ఉంటుంది, అది అబ్నార్మల్ ఫేటల్ ప్రజెంటేషన్స్ అంటారు. బేబీ ప్రీటర్మ్ డెలివరీ అవడం వల్ల బిడ్డ ఏడవడం తక్కువ ఉండడం అంటే లో అప్గార్ అంటారు, ఏడవడం తక్కువగా ఉండడం, ఊపిరి పీల్చుకోవడం కష్టం ఉంటుంది, అట్లాంటి బేబీస్ ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇంకా ముందే పుట్టే 7 నెలల్లో 8 నెలల్లో పుట్టే వాళ్ళకి అయ్యో బిడ్డ చనిపోయే అవకాశాలు కూడా ఉంటుంది అనమాట. కొంతమందికి సడన్గా ఉమ్మనీరు పోవడం వల్ల అబ్రప్షన్ అంటారు. అబ్రప్షన్ అంటే ఏం లేదు, మా వెనకాల రక్తం గూడు కడుతుంది. ఆ రక్తం గూడు కట్టి బేబీకి బ్లడ్ సప్లై అయిపోయి IUD బిడ్డ కడుపులో చనిపోయే అవకాశాలు ఉంటుంది. ఎక్కువ cesarean delivery చేసే ఛాన్సులు కూడా ఉంటాయి అన్నమాట. దీనికి treatment ఏంది? దీనికి treatment ఏంటంటే మైల్డ్ polyhydramnios అనే అలాంటివి ఏం కావన్నమాట. న్యాచురల్గానే డెలివరీ ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ ఉమ్మనీరు అనేది కౌంట్ అనేది తగ్గుతుంటుంది, AFI values తగ్గుతూ ఉంటుంది. సో మైల్డ్ polyhydramnios ప్రోగ్రెస్ మన నెలలు గడిచే కొద్దీ ఉమ్మనీరు తగ్గి అలాంటి వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు. ఇక సివియర్ polyhydramnios వాళ్ళ విషయానికి వస్తే ఇది దేని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది అంటే సివియర్ polyhydramnios బేబీ యొక్క గెస్టేషనల్ ఏజ్ అంటే 38 వారాలు దాటింది అనుకోండి, అట్లాంటి వాళ్ళకి ఏం చేస్తారు, డెలివరీ చేసేదానికి ట్రై చేసేస్తాము. లేదు 38 వీక్స్ అన్న ముందే ఎక్కువ సిమ్టమ్స్ ఉన్నాయనుకోండి, ఎక్కువ సిమ్టమ్స్ అంటే ఆయాసం ఎక్కువ ఉండి, గుండె దడలు ఎక్కువ ఉండి, కాలు వాపులు ఉండి, కొద్దిగా పేషెంట్ మదరు ఏమన్నా ఇబ్బంది పడుతున్నారంటే యామ్నియో రిడక్షన్ అంటారు అనమాట. అంటే ఉమ్మనీరు అనేది కొద్దిగా తీసేస్తారు, దాన్ని యామ్నియో రిడక్షన్ అంటారు. ఆ పద్ధతి ఒకటి ఉంటుంది. ఇంకా మనం బ్లడ్ టెస్టులు చేస్తాము. బ్లడ్ టెస్టులు చేసిన తర్వాత షుగర్ అనేది తేలింది. సో షుగర్ అని తేలినప్పుడు మనం షుగర్స్ కంట్రోల్లో పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఈ ఫ్లూయిడ్ అనేది కూడా కంట్రోల్లో అవుతుంటుంది. కాబట్టి polyhydramnios మదర్స్ ఎవరు ఈ కాలంలో అసలు భయపడాల్సిన అవసరం లేదు. మీ డాక్టర్ ద్వారా సలహా తీసుకుని వాళ్ళ సలహా ప్రకారం రెగ్యులర్గా చెకప్స్ చేసుకోవడం, రెగ్యులర్ షుగర్స్ కంట్రోల్ చేసుకోవడము చేసుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీరు సేఫ్గా డెలివరీ చేసుకోవచ్చు. ఇప్పుడు polyhydramnios ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మీతో చెప్తాను. అది ఎలాంటిది ఏంటంటే మ్యాక్సిమం జర్నీస్ అవాయిడ్ చేయండి, లాంగ్ జర్నీస్ అవాయిడ్ చేయండి. స్ట్రైనింగ్, ముక్కడం కానీ, బాత్రూమ్ పోయేటప్పుడు ముక్కి కూర్చోవడం కానీ అలాంటి కాకుండా ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల మోషన్ ఫ్రీగా వస్తే చెక్ చూసుకుంటూ ఉండండి. రెస్ట్ తీసుకోండి. హెవీ వర్క్స్ చేయొద్దు, అంటే బరువైన పనులు చేయొద్దు. అంటే బరువైన బకెట్ ఎత్తడం, భార్య భర్తల కలయిక అవాయిడ్ చేయండి. భార్య భర్తలు కలుసుకోవడం వల్ల కూడా కొన్నిసార్లు ఉమ్మనీరు కుండ పగిలే ఛాన్స్ ఉంటుంది, ప్లస్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది భార్య భర్తలు కలవడం వల్ల. సో భార్య భర్తలు కలవడం అవాయిడ్ చేయండి. రొటీన్గా యాంటీనేటల్ చెకప్స్కి వెళ్ళండి. అంటే డాక్టర్ గారు చెప్పిన టైంకి మీరు డాక్టర్ దగ్గర పోయి ఆ treatment తీసుకుంటూ ఉండండి. రొటీన్ రెగ్యులర్ యాంటీనేటల్ చెకప్స్ చేసుకోవడం వల్ల మీ బిడ్డ కండిషన్ తెలుస్తుంటుంది, liquor కండిషన్ తెలుస్తూ ఉంటుంది. ఆ సలహాలు తీసుకోవడం వల్ల మీ బేబీ మంచిగా పెరగడం కానీ మీకు మంచిగా డెలివరీ అవ్వడం జరుగుతుంది. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటాను. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా నాకు మెసేజ్ కామెంట్ చేయండి, నేను మీకు మెసేజ్ రిప్లై చేస్తాను. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.